చాలామంది అభ్యర్థులు ప్రిలిమ్స్ క్లియర్ చేయలేకపోయారు. సో ఈ ప్రిలిమ్స్ క్లియర్ చేయలేనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవ్వడానికి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వదలుచుకున్నారు?
యా, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత యూపీఎస్సీకి ఎప్పుడు కూడా success రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. నేను మీకు ఆ పర్సంటేజ్ చెప్తే మీరు షాక్ అవుతారండి. హండ్రెడ్ పర్సెంట్ students మంది రాస్తున్నారు అంటే మనకి యూపీఎస్సీలో success rate less than zero point two percent అంటే మీరు నమ్ముతారా? సో మనకు రీసెంట్గా twenty twenty four U P S C civil service examination రిజల్ట్లో మనం ఇది చూసాం, just zero point one seven percent మాత్రమే success రేట్ ఉంది. సో ఇలాంటి success రేట్ ఉన్నప్పుడు ప్రిలిమ్స్లో అప్లై చేసే అభ్యర్థుల్లో ఎంతోమంది అభ్యర్థులు ఫెయిలియర్ సాధించడం అనేది సహజం. కాబట్టి అలాంటి students ఎవరైనా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నిరుత్సాహపడకూడదు. వాళ్ళ ప్రిపరేషన్ మీద వాళ్ళకంటూ ఒక నమ్మకం ఉన్నప్పుడు ఈసారి కాకపోతే ఏంటి, నేను నెక్స్ట్ టైంకి ట్రై చేస్తాను అని గట్టిగా అనుకొని ముందుకు అడుగు వేయాలి. సో ఆ నిరుత్సాహ పడకపోవడంతో ఏదైతే ధైర్యం వస్తుందో అండి, ఆ ధైర్యమే వాళ్ళని ఆ ప్రిపరేషన్లో ముందుకు తీసుకెళ్తుంది.